నమస్తే, RK news కు స్వాగతం. mahabubnagar పార్లమెంట్ పరిధిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడి ఫ్లెక్సీల కలకలం. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో రాజకీయ పార్టీల్లో టికెట్ల పంచాయతీ హాట్ టాపిక్ గా మారింది. కాంగ్రెస్, బీజేపీ పార్టీలలో టికెట్లు ఆశించే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు చల్లా వంశీచందర్ రెడ్డి, ప్రముఖ వ్యాపారవేత్త మన్నే జీవన్ రెడ్డిలు పార్లమెంటు టికెట్ను ఆశిస్తున్నట్లు జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. బీజేపీలో mahabubnagar పార్లమెంట్ స్థానం కోసం ఎన్నికల్లో పోటీ చేసేందుకు మాజీ మంత్రి డీకే అరుణ, మాజీ ఎంపీ ఏపీ జితేందర్ రెడ్డి, బీజేపీ కోశాధికారి బండారి శాంతి కుమారులు పోటీ పడుతున్నారు. ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి యువసేన పేరు మీద mahabubnagar పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో రాత్రికి రాత్రి ఫ్లెక్సీలు వెలిశాయి. ఈ ఫ్లెక్సీల వ్యవహారం కాంగ్రెస్ పార్టీలో కలకలం రేపుతున్నాయి. గురువారం రాత్రి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయగా శుక్రవారం ఉదయం mahabubnagar మున్సిపల్ అధికారులు వాటిని తొలగించారు. తిరుపతి రెడ్డి ఫ్లెక్సీల వెనుక రాజకీయ కోణం ఏమైనా ఉందా అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యమంత్రి సోదరుడు ఫ్లెక్సీలు తొలగించడం అంటే mahabubnagar పార్లమెంట్ పరిధిలో తాను కూడా పోటీలో ఉండాలని సంకేతాలున్నాయని చెప్పుకునేలా ప్రచారం జరుగుతుంది. ఈ పార్లమెంట్ స్థానంలో సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు వంశీచందర్ రెడ్డి ఇప్పటికే పాదయాత్ర చేస్తున్నారు. ఇదే పార్లమెంట్ స్థానం నుండి ప్రముఖ వ్యాపారవేత్త, ప్రస్తుత ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి అన్న కొడుకు మన్నె జీవన్ రెడ్డి కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఈ మధ్యనే మన్నె జీవన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డితో కలిసి ఢిల్లీలో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖడ్గే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. mahabubnagar పార్లమెంట్ ఇన్ఛార్జిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న సమయంలో తిరుపతి రెడ్డి యువసేన పేరిట ఫ్లెక్సీలు ఏర్పడటం చర్చనీయాంశంగా మారింది. ముఖ్యమంత్రి స్థానంలో రేవంత్ రెడ్డి బిజీగా ఉన్నందువల్ల తమ్ముడు తిరుపతి రెడ్డి mahabubnagar పార్లమెంట్ బాధ్యతలు అనధికారికంగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారేమోనని పార్టీలో గుసగుసలు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం తిరుపతి రెడ్డి బ్యానర్లు ఏర్పడ్డాయేమోనని కాంగ్రెస్ శ్రేణులు భావిస్తున్నాయి. ఏదేమైనా mahabubnagar పార్లమెంట్ పరిధిలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సోదరుడు ఎనుముల తిరుపతి రెడ్డి యువసేన పేరు పేరిట వెలిసిన ఫ్లెక్సీలు కాంగ్రెస్ పార్టీలో హాట్ టాపిక్ గా మారాయి.